హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? నా వీడియోలు చూస్తున్నారా ఫ్రెండ్స్? అందరికి లైక్ చేస్తున్నారా? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే, ఓకేనా? ఇప్పుడు నేను ఒక మంచి మ్యాటర్ చెబుతున్నా. చెప్పేటందుకు ఎంతమంది అయినా ఎవరైనా నీతులు చెబుతారు. చెయ్యబోయేటప్పుడే చిన్నగా ఉంటుంది, అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? ఎందుకంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క అత్త మామ ఉంటారు. చూడకపోయినా వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారా మా అత్తయ్య వాళ్ళని అన్నట్టు గొప్పలు చెబుతారు. కానీ ఆడ చూసేది ఏమి లేదు, ఇంత చెబుతారు, ఇంత చూస్తారు. ఎందుకంటే అవి సహజమే. ఎందుకంటే ఆవిడ ఒక మాట అన్నది అవి మనసులో పెట్టుకుంటారు, అలా చేస్తారు కదా. కానీ సృష్టిలో అమ్మతనం అయితే గొప్పది కదా ఫ్రెండ్స్. కానీ అత్తమ్మను కూడా అమ్మలాగా చూసుకోవాలి. అదే నా ధ్యేయం, అదే నా మాట. ఎందుకంటే చాలామంది పోయినాక వాళ్ళ విలువలు తెలుస్తాయి, ఉన్నప్పుడు వాళ్ళ విలువలు తెలియవు ఫ్రెండ్స్. ఎందుకంటే ఉన్నప్పుడు వాళ్ళ మాటలు, వాళ్ళు ఏమైనా మనల్ని అన్న అవన్నీ నెమరు వేసుకుంటాం, గుర్తుపెట్టుకుంటాం. పోయినాక అవన్నీ మర్చిపోతాం కదా, గుర్తుండవు వాళ్ళ గురించి. వెళ్ళిపోయినాక కూడా చెడు గురించి తలుచుకుంటే తొందరగా మర్చిపోతాం వాళ్ళని. మంచిగా మనం తలుచుకుంటున్నాం అనుకో మర్చిపోలేం, చానాళ్ళు పట్టిద్ది. మర్చిపోవటం చాలా కష్టం ఎవరికైనా, ఎవరైనా సరే. సపోజు మా అమ్మ వండితే కూర చాలా బాగుండిద్దని భర్త అన్నాడు అనుకో, ఆవిడ చేత వండించుకోపోయారా అంటారు. ఆవిడ అంటున్నావేందే అని భర్త అన్నాడు అనుకో, నేనేమనలేదయ్యా అత్తమ్మే అంటాలే అంటారు. అత్తమ్మతో వండించుకోవచ్చుగా అని అనరు గబక్కన, ఎందుకంటే అది ఆడవాళ్ళ స్వభావం. అవునా కాదా? కరెక్ట్ అన్నవాళ్ళు లైక్ చేసుకోండి. ఎందుకంటే కోడలు అన్నాక ఒక మాట అనిద్ది హక్కుతో. కానీ ఈ రోజుల్లో ఎవరూ పడతలేదు ఫ్రెండ్స్. పడాల ఆ గొప్పతనం రేపు దేవుడే చూస్తాడు మనల్ని. ఎందుకంటే వాళ్ళు కూడా ఏమనరు, వ్యర్థం చేస్తున్నారు, వేస్ట్ చేస్తున్నారు అని అంటారు, అంతే. ఇప్పుడు అన్నీ బాగా ఆ రోజుల్లో నన్నే చేతగాక అన్నం వండితే సిమిడిపోయింది, భయం వేసి వామ్మో మామయ్య వచ్చి తిడతాడేమోనని కుర్తికొండలో పోసేసా. గబగబా కుర్తికొండలో పోసి దగ్గరుండి వండుదామని దగ్గర కూర్చొని వండా. అయినా తెలియదు కదా, మళ్ళీ శివుడింది. ఇక మళ్ళీ కొత్త బియ్యం అందుట్లో చేలోయి మళ్ళీ మళ్ళీ ఏడబాడేస్తా ఉంటామని అదే పెట్టి అంకులకి ఇంకా చెప్పేసి ఏడ తిట్టిద్దో మా అత్తమ్మని, మామయ్య ఫస్ట్ నేను శివుడిపోయింది, అసలు ఇంకా జోరు జోరు అయిపోయింది, అందుకని కుడితొట్లో పోసేసా, ఇప్పుడు మళ్ళీ వండాను అయినా శివుడింది మామయ్య నాకు రావట్లేదంటే, పోనీలేమ్మా సరేలే అని అన్నాడు. వచ్చి ఒరే బియ్యం ఎట్ట నష్టం చేస్తుందిరా, అది ఫస్ట్ వండిందిరా దగ్గరుండి వండితే కదంటారంటే, చేతకాని ఏం వండిద్దామా ఆ మాత్రం అన్న వండి పెడుతుంది సార్లే ఊరుకో అన్నాడు. అమ్మయ్య బతికిపోయా, నమ్మకుండా పక్షానే ఉండాలి అనిపించింది. కానీ ఇంకొక రోజుకి లేడు, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ కెమెరా. వాళ్ళ అమ్మ ఏమైనా చెప్పగలనే దోంతెర కర్ర తీసేవాడు, భయం వేసేది. ఏం చేద్దాం, అట్లుంటాయి అనమాట. ఒక్కోసారి మన మాట వింటారు భర్తలు, ఒక్కోసారి అమ్మ మాట వినాలి, ఖచ్చితంగా వింటాడు. అప్పుడు అనుకునేదాన్ని, ముసిరి మొఖంది ఇది చెప్పబట్టి నన్ను కొట్టాడు అనిపించింది. కానీ ఇరుగు పొరుగు అంటారు, ఏందే అట్ట చేయటం బాగుందా నీకు చేత కాకపోతే వండమంటే వండదా అనేవాడు. మరి ఇది కూడా పాయింటే అనుకొని మటను చికెను అప్పుడు తెచ్చుకున్నప్పుడు అమ్మమ్మ ఈ కూరను వండేసేయి అనేదాన్ని, సరేలే అనేది. అట్లా అట్లా అడ్జస్ట్ అయిపోవడం. అట్లా అడ్జస్ట్ అయిపోతే కాపురాలు సుఖమయంగా ఉంటాయి ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? నాదైతే అదే పాలసీ. మీరు కూడా అలా చేసి భర్తల కాడ ప్రేమాభిమానాలు పొందుకోండి. అత్తమామ వినండి, అత్తమామ చెప్పే మాటలు వినండి, భర్తల కాడ మెప్పులు పొందుకోండి. వాళ్ళు లేని లోటు పోడ్చలేం ఎట్టయినా. మన అమ్మ నాన్న ఎంతో వాళ్ళ అమ్మ నాన్న కూడా అంతే కదా. కానీ కొంతమందికి పాపం అమ్మ నాన్న ముందుగానే ఉండరు తల్లిదండ్రులు, ఆడపిల్లకైనా మగపిల్లకైనా. అట్టటోళ్ళు కూడా ఇంకా ఇష్టంగా గౌరవిస్తూ ఒకరికొకళ్ళు, భర్తకి లేకపోతే భార్య బాగా ప్రేమించుకుంటాం, భర్తను చూసుకోవాలి. భార్యకి కానీ తల్లిదండ్రులు లేకపోయినా తల్లి లేకపోయినా బాగా ప్రేమించాలి, వాళ్ళు కూడా కొట్టద్దు. వీడియోలు మొగోళ్ళు కూడా చూస్తారు కాబట్టి చెప్తాను నేను. భర్తకు లేకపోతే భార్య బాగా ప్రేమించాలి, వాళ్ళ అమ్మ ఉంటే ఎంత బాగా చూసుకునేదో పాపం అని. ఎందుకంటే ఏమైనా మాట మంచి ప్రతిదీ మనకు చెప్తారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉంటే వాళ్ళ అమ్మ పక్కలో కూర్చొని చెప్పుకుంటారు కదా మాటలు, అట్ట జరిగిందమ్మా ఇట్ట జరిగిందమ్మా అని, అవన్నీ మనకేగా చెప్పేదని ఇంకా చేసుకోవాలి. ఇప్పుడు మా హస్బెండ్కి కూడా లేదు, ప్రతిదీ చిన్న మాట పెద్ద మాట నా కాడే కూర్చొని అట్ట అయిందమ్మా ఇట్ట అయిందమ్మా అని చెబుతాడు. అట్టాగనే మీకు కూడా చెబుతారు కదా, అది నా అభిప్రాయం చెప్తారు అని.
కానీ కొంతమంది భర్తలు కఠినంగా ఉంటారు, అట్లా ఉండొద్దు ఫ్రెండ్స్. మంచిగా ఉండండి. మీరు కూడా పురుషులు స్త్రీలతో బాగుండండి. అప్పుడే మీ అన్యోన్యత దాంపత్యం సుఖమైన అయ్యిద్ది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. ఓకేనా? ఏదైనా సరే ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే అల్పమైన దానికారాటం, త్రాసు మీద ధూళి వంటి ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానికా పోరాటం, ఏది కాదు శాశ్వతం. ఈ పాట నెమరేసుకోండి. ఏది శాశ్వతం కాదు, ప్రేమలు అనురాగాలే శాశ్వతం ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? అవునన్న వాళ్ళు నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. బాయ్.